బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలైనా మీకు డైరెక్ట్ పాలన ఇస్తూ చదివిస్తూ ఉన్నా. ఏ పిల్లలైతే బాప్ యొక్క శ్రీమతం అనుసారంగా పురుషార్థం చేస్తూ ఉంటారో ఆ పిల్లల్లో ప్యూరిటీ యొక్క పవరు అనగా అనాది సంస్కారము ఎమర్జ్ అవుతూ ఉంటుంది. ఏ కారణం అయినా సరే పురుషార్థం సహజంగా ఉన్నట్లయితే త్వర త్వరగా ఆ యొక్క పురుషార్థం యొక్క ప్రాప్తి పీరియడు వారికి ప్రారంభం అవుతూ ఉంటుంది. మరలా వారు బాప్ సమానంగా అయ్యి బాప్ను సాతిగా చేసుకొని బాపు యొక్క కార్యక్రమంలో సహయోగిగా అవుతారు. మరియు పిల్లలు డైరెక్ట్గా బాపు యొక్క సహయోగిగా సాతిగా అనగా వారి యొక్క ప్రత్యక్ష అనుభవము అవుతూ ఉంటుంది. నేను తండ్రితో పాటు విశ్వ కళ్యాణకారి కార్యక్రమము చేస్తూ ఉన్నాను. బాపుతో సర్వ సంబంధాల యొక్క ప్రేమ కూడా ఉంటూ ఉంటుంది. ఏ పిల్లలైతే క్లియర్గా అనుభవం చేసుకుంటూ ఉంటారో వారు ఇప్పుడు కూడా పురుషార్థంలో మరి శక్తిశాలిగా ఉంటారు. సర్వ సంబంధాలు బాపుతోటి ప్రేమ ఉన్నటువంటి పిల్లలకి చక్కగా అన్నీ క్లియర్గా అనుభవం అవుతూ ఉంటాయి. ఏ పిల్లలైతే ఇప్పుడు కూడా పురుషార్థంలో సోమరితనంగా ఉంటే, పురుషార్థంలో మన్మతాన్ని లభిస్తూ ఉంటే వారి యొక్క గతి ఎలా అవుతూ ఉంటుంది? అందుకని ఇప్పుడు కూడా ఇంకా సమయం ఉన్నది, కొద్దిగా మీ యొక్క భాగ్యాన్ని తయారు చేసుకోండి. అనగా పూర్తిగా సమయం తర్వాత ఈ పురుషార్థము చాలా కష్టమైపోతూ ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క సోమరితనం యొక్క సంస్కారము అదే పక్కాగా అయిపోతూ ఉంటే ఇక మీరు పురుషార్థం చేయలేరు. రెండోది వాతావరణం యొక్క ప్రభావం కూడా మీ మీద చూపిస్తూ ఉంటుంది. కొంచెం సమయం తర్వాత గమ్యంని చేరుకోవాలి అంటే చాలా కష్టమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే బాప్ సాక్షిగా అయిపోతారో అప్పుడు మీరు పురుషార్థం చేసి గమ్యాన్ని చేరుకోవటం కష్టమవుతుంది. అందుకని పిల్లలు స్వయం పైన అటెన్షన్ పెంచుకోండి. బాప్ యొక్క సహయోగం యొక్క లాభాన్ని తీసుకోండి. శక్తి ద్వారా ఉన్నతమైన పురుషార్థం చేయండి. ఇప్పుడు కొద్దిగా పదమా గుణాలు ప్రాప్తి మీకు లభించింది. మీ యొక్క భాగ్యాన్ని తయారు చేసుకోండి. అంతిమంలో కూడా కేవలం పశ్చాత్తాపడకుండా చూసుకోండి. ఎందుకంటే పశ్చాత్తాప గడియలు చాలా కఠినంగా ఉంటాయి. మీరు ఇక కష్టపడలేరు ఆ సమయంలో. బాపు ఇలా అంటూ ఉన్నారు, ఇది మీకు స్పెషల్గా వచ్చి చదివించేస్తున్నటువంటి సమయం, అర్థం చేయిస్తూ ఉన్నారు. అందుకే ఏ సమయం అయితే మీకు చేతావని ఇస్తూ ఉన్నారో అప్పుడు మీరు యాక్యురేట్గా 100% సత్యం చెప్పేస్తూ ఉంటారు. అందుకని పొరపాటును కూడా తమ భాగ్యాన్ని మీరు పాడు చేసుకోవద్దు. బాప్ యొక్క ఒక్కొక్క శబ్దం పైన అటెన్షన్ పెట్టండి. జాగ్రత్తగా విని పురుషార్థం చేయండి. ఇప్పుడైతే బాప్ ప్రేమ అనేది చూపిస్తూ ఉన్నారు. ప్రేమ సాగరుడిగా ఉన్నారు. ప్రేమతో నిండిన జ్ఞానం మీకు చెప్తూ ఉన్నారు. కానీ త్వరలోనే మీరు మీ పురుషార్థాన్ని కూడా బాపూజీ సాక్షి స్థితి అయి చూస్తూ ఉంటారు. మీ యొక్క సోమర్తనం యొక్క సంస్కారము, చిన్న చిన్న విషయాల్లో ఉదాసీనంగా అవ్వటము, అలసిపోవటము, ఓడిపోయే సంస్కారం ఉండటము అనగా మీ యొక్క బలహీనతను, లోపాలను పశ్చాత్తాపడి పరివర్తన కండి. ఈ విషయంలో తేలిగ్గా కావద్దు. మీరు ప్రపంచంను చూడొద్దు. పురుషార్థం చేయండి. స్పెషల్గా మీకు విద్య బోధించటానికి తండ్రి వచ్చారు.
స్పెషల్గా మీకు అన్నీ ఇప్పుడు చెప్తూ ఉన్నారు. బాపు కూడా మీకోసమే తండ్రిగా అయ్యి విద్య బోధిస్తూ ఉన్నారు. మీరు కూడా స్పెషల్గా కండి. అనగా మీరు స్పెషల్ కేటగిరీ ఆత్మలు ఆ యొక్క సీట్లో సెట్ అయ్యి స్థానాన్ని నిలబెట్టుకోండి. ప్రపంచం వాళ్ళలాగా మీరు లేరు, సాధారణమైన ఆత్మలు కాదు. అలాగా మీరు సాధారణ ఆత్మలుగా కావద్దు. బాపు యొక్క శ్రీమత ప్రమాణంగా పురుషార్థం చేసేటువంటి వారు మీరే. బాపు యొక్క మస్తకమణిగా అవ్వండి, నూరే రతన్గా కండి, దిల్ సికస్తుగా కావద్దు. బాపు యొక్క దిల్ తఖ్త్ నషీన్ అనగా హృదయ సింహాసనం మీద కూర్చునే పిల్లలుగా కండి. అచ్చా, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహా.